Dhanus Rashi వారికి పద్దెనిమిది సంవత్సరాల తర్వాత కుంభరాశిలో మూడవ స్థానంలో సంచారం చేయడం వలన తల్లిదండ్రులతో, అన్నాదమ్ములతో, అక్కాచెల్లెలతో, పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమం చేసేవారితో, సకుటుంబ సపరివార సమేతంతో అందరితో వీలైనంత వరకు సఖ్యతగా ఉండే ప్రయత్నం చేయండి. అధికారాన్ని చెలాయించవద్దు. వయసు ఉంది కదా అని చెప్పి నోరు జారొద్దు. చిన్నపిల్లలు కదా అని చెప్పి మీరు తక్కువ చూడొద్దు. అంటే ప్రతి ఒక్క వ్యక్తిలో ఒక తెలియని ఒక శక్తి ఉంటుంది. అంటే ఆ వ్యక్తి యొక్క మనోభావాలను మీరు దెబ్బతీసే ప్రయత్నం చేసే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. అలా ఎప్పుడైతే చేస్తారో మీరు మరో మెట్టు ఎదగడం పోయి ఉండబడిన ఉద్యోగాన్ని పోగొట్టుకొని అందరి చేత మీరు ఏలెత్తి చూపించుకునే పరిస్థితి ఉంటుంది. కనుక వీలైనంత వరకు నోటి దుడుసు పనికిరాదు. డబ్బులు జాగ్రత్త అవసరం. నీళ్లు ఉన్నప్పుడు అంటే వర్షం నీరు ఉన్నప్పుడు ఎలా మనం వృధా పో చేస్తూ ఉంటామో, వేసవికాలంలో నీటి యొక్క విలువ ఎలా తెలుస్తూ ఉంటుందో, ఇప్పుడు మీ యొక్క బుద్ధికి, సమయానికి, వాక్కుకు ఇప్పుడు సమయం వచ్చింది. కనుక ప్రతి విషయాన్ని చల్లటి చూపులతో, చిరునవ్వుతో స్వీకరించండి. వీటన్నిటినీ అధిగమించే ప్రయత్నం చేయొచ్చు. ప్రతి గురువారం పూట రాహుకాల సమయంలో దుర్గామాత పూజలో పాల్గొనండి. అమ్మవారి యొక్క దీక్షలో ఉండండి. సకల దోషాలు వాటంతటికీ అవి తొలగిపోతాయని చెప్పి కూడా గమనించాలి.